మంగపతిగా తన మొదటి సినిమా నుంచి ఇప్పుడు రీసెంట్గా చేసిన మంగపతి వరకు ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్లతో మనల్ని మెస్మరైజ్ చేసినటువంటి our one and only Shivaji గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇది మీలో ఎవరైనా ఫోన్ పోగొట్టుకున్నారా? రోషన్ దగ్గర ఉంది ఐఫోన్. ఒక సినిమా ఆడితే పారేసుకుంటావరా నువ్వు? అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే ఈ కార్యక్రమానికి పిలిచినందుకు thank you, thank you so much. చదువు అంటే చాలా ఇష్టం అండి నాకు, కానీ చదవలా. చదువుకోవాలనుకున్నప్పుడు గాలికి తిరిగాను ఎక్కువ. డెఫినెట్గా చదువు చాలా అవసరం, అనుమానమే లేదు. సహజంగా టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీకి వచ్చే వరకు గాలి తిరుగుళ్ళన్నీ అవుతాయి. అయిపోయిన తర్వాత తెలుస్తుంది చదువు విలువ. అసలు ఎయిర్ అనే టైటిల్ పెట్టగానే నాకు అసలు చూడగానే ఇంకా ఆ రోజే all india rankers అని ఎప్పుడైతే వీళ్ళు అనుకున్నారో ఆ రోజే ఈటీవీ విన్లో ఇంకొక పెద్ద బ్లాక్ బస్టర్ సిరీసు, నైంటీస్ని కూడా క్రాస్ చేసే సిరీస్ రాబోతుందని నాకు అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారు దీనికి. వాస్తవంగా చాలా హింస కార్యక్రమం all india rankers అనేది, చాలా హింస పిల్లలకి. హింస అంటే జనరల్గా సహజంగా ఆది మానవుడి నుంచి ఎవల్యూషన్ అయిపోయి వాడు రకరకాల ఫీల్డ్స్లోకి వెళ్ళిపోయి ప్రపంచాన్ని ఒక స్థాయి నుంచి ఎక్కడికో అవసరమైతే ఈ భూమి అంతా వెళ్ళిపోతే ఆకాశంలో ఎక్కడ ఉండే పరిస్థితి క్రియేట్ చేసిన మనిషిని ఏం చేస్తున్నారంటే, ఇదంతా కూడా మెదడు చేసే పని కదా. ఆ మెదడుని ఒకే చోట ఆ నాలుగు గోడల మధ్య ఎట్టి పరిస్థితుల్లో వీడు ఆల్ ఇండియా ర్యాంక్ కొట్టాలి అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది అత్యంత దారుణమైనటువంటి బా ఈ భూమి మీద ఒక హేయమైన చర్య అది నా దృష్టిలో. న్యాచురల్గా చదవాలి వాడు, న్యాచురల్గా వాడికి రావాలి, అప్పుడు వాడి బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది పిల్లలు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, అంటే అప్పటిదాకా వాళ్ళందరిని బంధించేసరికి వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు చాలామందిని చూసారు. పిచ్చోళ్ళు అంటే ఇంకేం తెలియదు వాళ్ళకి, ఏం చేయాలో, ఎవరితో మాట్లాడాలి. సో ఈ సిరీసు అలాంటి తల్లిదండ్రులకు గుణపాఠం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. పిల్లలు చదివేసి వెంటనే వాడు పెద్ద ఐఐటీలు ఇంజనీర్లు అయిపోయి వాడు దేశం దాటి వెళ్ళిపోయి అక్కడ అమెరికాలో వాళ్ళందరినీ కింద తొక్కేసి వీడు మాత్రం పైకి లేసి అర్జెంటుగా సెటిల్ అయిపోవాలి, ఇది కార్యక్రమం.
ఇది కాదు మనిషి అసలు. అలాంటి సిరీస్ చూసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు మార్పు రావాలనే కోరుకోండి. ఎందుకంటే ఈటీవీ అంటేనే అకౌంటబిలిటీ టువర్డ్స్ సొసైటీ. రామోజీరావు గారు నిజంగా తెలుగు జాతిలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యం. ఆయన ఆయన సొసైటీ ఎలా ఉండాలి అని కలలు కన్నాడో, వాళ్ళ సంస్థల నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్కటి కూడా మనం ఎంత గొప్ప కథలు తీసుకెళ్ళినా, ఎంత ఎంటర్టైన్మెంట్ కథలు తీసుకెళ్ళినా వాళ్ళు end of the day message అనేది ఒకటి మాత్రం ఖచ్చితంగా కోరుకుంటారు వాళ్ళు. అది లేకుండా వాళ్ళ కంటెంట్ ఉండదు, ఉండాలి. అలాగే నాకు ఈ మధ్య తెలుగు తెలుగు అనేది వదిలేస్తున్నాం. నేను స్క్రిప్ట్లో కూడా వస్తున్న టింగ్లీష్ అని రాస్తున్నారు, నాకు బుర్ర పాడైపోతుంది. తెలుగు మాతృభాషలో ఉండేటటువంటి కిక్కు మీరు జంధ్యాల గారి సినిమాలో కామెడీ ఇప్పుడు ఏమన్నా చేయమని చూద్దాం. తెలుగు గ్రిప్పు కావాలి, తెలుగు తెలుగుని మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి టింగ్ ఖచ్చితంగా ఇంగ్లీష్ కావాలి, కానీ స్క్రిప్ట్లు తెలుగులో మ్యాక్సిమం రాసుకోండి. తెలుగులో ఉన్న మన అంటే అమ్మ భాషలో ఉన్నటువంటి ఫన్ కానీ ఎమోషన్ కానీ ఇంకా ఏ భాషలో దొరకదండి, ఎట్టి పరిస్థితిలో దొరకదు. ఇంకా నిజంగా చెప్పాలి, మీరు అనుకున్నది ఇంకా ఎక్కువ ఎలివేట్ అవుద్ది ఆ స్క్రిప్ట్. అలా ముందు ముందు డైరెక్టర్లు అందరూ కూడా ప్లీజ్ ఇంగ్లీష్ అనే పదాన్ని ఆపేయండి. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి గత మూడు నాలుగు సంవత్సరాలుగా తెలుగు ఆర్టిస్టులు ఎక్కువ మంది ఉన్నారు, ఇంత ముందులాగా బయట నుంచి తీసుకురావట్లేదు. లక్కీగా మొన్న thanks నానిగారు, ఎక్కడ ఇంకో ఇంకో బయట నుంచి వచ్చే విలన్ తెచ్చుకోకుండా నేను చేయగలిగిన నమ్మకం పెట్టుకొని చేశారు. తెలుగులో మాట్లాడితే తెలుగు నటుడికి ఆ కిక్కు వేరే, అసలు ఆ భాషను చూస్తే ఆ కిక్కు వేరే. అంటే నేను ఇప్పుడు కొన్ని సినిమాలు చేస్తున్నా కదా, చూస్తున్నా టింగ్లీష్ అని రాస్తున్నా, టింగ్లీష్ ఏంటారు మీ ముఖం, తెలుగు చక్కగా డైలాగు రాయండి ప్లీజ్. డైరెక్టర్లకు నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఓకే, న్యూ ఏజ్ మేకింగు, కొత్త కొత్తగా ఆలోచన ఏమీ ఉండదు. End of the day emotion, cinema is all about emotion, ఇంతకు మించి ఏమీ ఉండదు. మీరు ఎన్ని చెప్పినా సరే end of the day emotion, all about emotion cinema అంటే. అందుకే నిన్న కన్నప్పలో లాస్ట్ వన్ అవర్ ఇరగ తీసేసిందన్న కూడా ఆ ఎమోషన్ వర్కౌట్ అయింది. సో కాబట్టి ఏంటంటే ఆ ఎమోషన్ అనేది అమ్మ భాషలోనే ఉంటుంది. ఇది కొంచెం అవుట్ ఆఫ్ the subject అయినా చెప్పాలనిపించింది చెప్తున్నాను. సో ఇక మా సినిమాకి వచ్చేసరికి ఖచ్చితంగా సాయికృష్ణ గారు కానీ, నితిన్ గారు కానీ, అలాగే entire team E T V Win team వాళ్ళు ఖచ్చితంగా టువర్డ్స్ సొసైటీకి ఉపయోగపడేవి, అలాగే బ్రహ్మాండమైన ఒక కొత్త రకంగా కథని చెప్పే ప్రయత్నాలు వాళ్ళు విపరీతంగా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది కూడా చాలా పెద్ద సక్సెస్ అవుద్ది. అలాగే మిత్రుడు సందీప్ రాజు గారు నిజంగా ఇన్స్పిరేషన్ అండి, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇన్స్పిరేషన్. మనకి టువర్డ్స్ ఆర్ట్ పట్ల డెడికేషన్ ఉంటే జాతీయ స్థాయికి వెళ్ళొచ్చు అని చెప్పి ప్రూవ్ చేశాడు ఆయన. సో అలాగే తమ్ముడు సుహాస్ కానివ్వండి, ఇవాళ అటు నుంచి ఇటు రాకుండా మనోడిని ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్లారు, which is great. నిజంగా చాలా సంతోషం.
సో ఖచ్చితంగా చేసినటువంటి ఈ సిరీస్లో చేసినటువంటి అందరూ కూడా అందరికి కూడా శుభాకాంక్షలు. ఖచ్చితంగా పెద్ద హిట్ అవుద్ది. నాకు బాగా నచ్చింది ఆటోడి క్యారెక్టర్. అలాంటి క్యారెక్టర్ ఏదైనా ఉంటే చెప్పండి, చేస్తాను నేను. Thank you, thank you so much.
Thank you Shivaji గారు, thank you so much. మాకు మీకు ఒక క్వశ్చన్ అడగమని ఇచ్చారు, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు సార్.
ఏం పర్లేదు, చెప్పండి.
సో మీ కాలేజ్ డేస్లో ఇలా బాగా తుంటరి పని చేసి మీ పేరెంట్స్కి దొరికిపోయిన సందర్భం ఏమైనా ఉందా?
పేరెంట్స్కి ఎప్పుడు దొరకలేదు, పాపం వాళ్ళు చదువుకోలేదండి.
ఓకే,
నైన్త్ క్లాస్లో అటెండెన్స్ వేయించుకోగానే కరెక్ట్గా మున్సిపల్ హై స్కూల్ నర్సరావుపేట గోడ దూకేసి లెవెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళేవాడిని. పక్కనే ఉండే సత్యనారాయణ టాకీస్ అని. అది ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఒకసారి తప్పానండి, ఇంటర్మీడియట్ తప్పాను నేను. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి డైలీ నర్సరావుపేట నుంచి రిలీజులు ఉండేవి కాదు. నర్సరావుపేటలో ఏడు థియేటర్లే ఉండేవి. సో గుంటూరులో అయితే మాకు పదహారు థియేటర్లు దాకా ఉండేవి. Matinee morning first show second show రెండు చూసి దొంగల బండికి దొనకొండ బండి ఉండేది, ఆ బండికి నర్సరావుపేట వచ్చేవాళ్ళం. ఇంతకు మించి ఏమి లేదు, చదివింది లేదు, చచ్చింది లేదు, అన్నీ అబద్ధాలు. ఆ తర్వాత నేనేంటంటే నేను అప్పుడు కూడా కొంచెం ఎమోషనల్గానే మాట్లాడేవాడిని. అలా మా కాలేజ్ ఫంక్షన్లో కొంచెం ఎమోషనల్గా మాట్లాడాను, డిగ్రీ కాలేజ్. ఏమంటే మీరు చెప్తున్నారు కానీ అంతగా ఎక్కట్లేదండి అని అనేవాడిని. అంటే వాళ్ళలో లేదు లోపం, నేను అసలు విన్సేస్తే కదా. సో అలాసరికి ఆహా సర్లే సెకండ్ ఇయర్ చూద్దాం, థర్డ్ ఇయర్ చూద్దాం అనుకున్నారు. అమ్మతోడు ఆ రెండు సంవత్సరాలు చదివానండి నేను, వీళ్ళు నన్ను గట్టిగా పడతారనేసి. సో చదివింది తక్కువ, కానీ చదివితే చాలా బాగా చదివేవాడిని. సో నా ఎక్స్పీరియన్స్
చదవకుండానే ఇంత జ్ఞానాన్ని తెచ్చుకోగలిగారంటే ఇంకా చదివితే కాదు కాదు రెండు ఫెయిల్ అయ్యాను అన్నారు కదా ఇంటర్ ఫస్ట్ ఇయర్.
చదివాను తల్లి డిగ్రీ.
సో అలా ఫస్ట్ టైంలోనే ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయ్యి ఉంటే అయ్యో tenth fail, inter first year కూడా ఫెయిల్.
ఇంటర్ ఏంటి, టెన్త్ కూడా ఫెయిలే. మమ్మల్ని మమ్మల్ని మించిన బేవర్స్ నా కొడుకులు ఈ భూమి మీద ఉండరు.
సో ఇంత జ్ఞానోదయం ఉందంటే
అంటే నాతో పాటు మా జీవన్ కానీ మా బ్యాచ్ అంతా వేరే ఉంది, ఒక batch.
okay okay thank you sir, thank you so much.
మీరు
నేను అన్నీ పాస్ సార్, ఫ్యాషన్ డిజైనింగ్ వరకు చదువుకున్నాను.
సరే రేపు జీ అయితే ఖచ్చితంగా మీరు పాస్ అయి ఉంటారు, సర్టిఫికెట్లు చూడాల్సిన పని లేదు మీకు.